ప్రియులారా, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు, మరణించిన తర్వాత మనిషికి బ్రతుకుందని, ఆ బ్రతుకు శాశ్వతమైనదని, శాశ్వత కాలము మనం బ్రతికే అవకాశం ఉందని చెప్పి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్లో సెలవిస్తున్నారు. ప్రియులారా, మనం ఆయనను విశ్వసించినట్లయితే ఆయన ఎక్కడైతే యుగయుగాలు ఉంటున్నారో, ఆయన ఎక్కడైతే శాశ్వత కాలం బ్రతుకుతున్నారో అక్కడికే మనల్ని కూడా తీసుకుని వెళ్ళటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిద్ధంగా ఉన్నారు. ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము అమూల్యమైనది. అందుకోసమే ప్రియులారా, మనం పాపంలో నుంచి విడిపించబడాలని, పాపము ద్వారా వచ్చేటటువంటి నరకాన్ని తప్పించుకోవాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దేవుడే మనిషిగా ఈ లోకానికి వచ్చి సిలువలో మరణించి మనలందరినీ పాపము నుంచి కడగడానికి సిద్ధపడుతున్నాడు. ప్రియులారా, ఎందరైతే ఈ సువార్తను విశ్వసిస్తారో, ఎందరైతే ఈ వార్తను నమ్ముతారో వారందరినీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రియులారా, గమనించండి, మనిషి ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించినట్లయితే పరలోకానికి వెళ్ళే అవకాశం ఉందని ఎందుకు మేము చెప్పగలుగుతున్నామంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేశారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నారు. ఆయన మార్గమైనటువంటి ఆ పరలోకానికి ఆయన ద్వారాన్ని తప్ప మనం ఏ ఒక్కరి ద్వారా చేరలేమనేటటువంటి వాస్తవాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ప్రియులారా, గమనించండి, ఈరోజు మనిషి జీవితము బ్రతికున్నంత కాలము మన ఇష్ట ప్రకారంగా కాకుండా దేవుని చిత్తాన్ని, దేవుని తెలుసుకుని ఉండడం అనేది గొప్ప ఆనందకరమైనటువంటి విషయం. ప్రియులారా, ఈరోజు మనిషికి అందరూ బంధువులు తెలిసిన అందరినీ ఒంటరి వారిని చేసేసి బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో బ్రతుకుతున్నటువంటి పరిస్థితులు గమనిస్తున్నారు ప్రియులారా. కానీ గమనించండి, యేసుక్రీస్తు వారిని విశ్వసించినట్లయితే కష్టాలు రావు, ఇబ్బందులు రావు, బాధలు రావు అని చెప్పలేము. కానీ అన్ని వస్తాయి సాధారణమైన మనుషులకు వచ్చినట్టుగా. కానీ అందరికీ రానటువంటిది పరలోకం అనేది యేసుక్రీస్తు వారిని విశ్వసించడం ద్వారా మాత్రమే వస్తుంది. ప్రియులారా, గమనించండి, ఆయనను విశ్వసించడం ద్వారా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవచ్చు. ఇది ఈ లోకంలో ఎన్ని ధనధాన్యాలు సంపాదించుకున్నా, ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నా నీవు పరలోకాన్ని మాత్రం సొంతం చేసుకోలేవు. కానీ నీ దగ్గర ఏమీ లేకపోయినా, నీకు ఎవరు లేకపోయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నీవు సొంతం చేసుకున్నట్లయితే, ఆయన నీవు సంపాదించుకున్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు అమూల్యమైనటువంటి నిత్య రాజ్యాన్ని, పరలోక భాగ్యాన్ని ఉచితముగా నువ్వు ఏమి చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఇదిగో ఆయన సిలువలో కార్చినటువంటి రక్తము నా పాపం కొరకే, ఆయన నా కొరకే మరణించాడు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గమనించినట్లయితే ఆయన దగ్గరకు వచ్చి, ఇదిగో ప్రభువా, నా జీవితము నీకు అర్పిస్తున్నానని చెప్పి నీ మనసులో ఆయనకు చోటిస్తే చాలు. నువ్వు ఏది చెల్లించవలసినటువంటి అవసరం లేదు ప్రియులారా. ఆయన నిన్ను పరలోకానికి వారసుడిగా చేర్చుకుంటాడు, ఆయన తన బిడ్డగా చేర్చుకుంటాడు. ఇలాంటి అవకాశము ఉచితముగా దేవుడు ఇస్తున్నటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ప్రయాసపడుతున్నాం ప్రియులారా. గమనించండి, ఈ వార్తను విన్నటువంటి నీ జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి ఈ శుభవార్తను విన్న తర్వాత కూడా నీ హృదయంలో దేవుడికి చోటిచ్చినట్లయితే, నీ హృదయంలో ప్రభువుని